అందరికీ నమస్కారము. రాజ్యాన్ని ఏలే రాజకీయ నాయకులు రాబందువులవుతున్నారు. ప్రజల అవసరాల అభివృద్ధి రాజకీయం దోచుకునే దొంగల పాలవుతుంది. ప్రపంచ ప్రసిద్ధి జ్ఞాన రాజకీయం అవినీతి పాలకుల పాలవుతుంది. ప్రజల మనోభావాల రాజకీయం దూషణ ప్రసంగాలవుతున్నాయి. రాజకీయం అనేది చాలా గొప్పది, చాలా ఉన్నతమైన స్థానం గలది. రాజకీయం అనేది విలువ గలది. ఆ రాజకీయాన్ని నాశనం చేస్తున్నారు. రాజకీయంలోనికి గొప్ప గొప్ప వాళ్ళు రావాలను. ఆకునూరి మురళి సారు గారు, కంచ ఐలయ్య సారు గారు, జేడి లక్ష్మీనారాయణ సారు గారు, ఇంకా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు రాజకీయంలోనికి వస్తే మంచి మనసు, విధేయత కలిగి ఉన్న వాళ్ళు, విలువలతో కూడిన వాళ్ళు రాజకీయంలోనికి వస్తే ఈ దేశ అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా విద్య, రైతులు, వైద్యము చాలా నష్టం పోతుంది. విద్య చాలా నష్టపోతుంది. రాజకీయంలోనికి వచ్చే వాళ్ళందరూ మంచి రాజకీయ నాయకులుగా ఉండి పరిపాలించండి, ప్రజల అభివృద్ధిని చేయండి. ఇది నా యొక్క విన్నపము.